గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ only truth Tirupati. MLC Kalvakuntla Kavitha arrest అయి దాదాపు 2 నెలలు పూర్తవుతున్నటువంటి పరిస్థితి. మార్చి 15వ తారీఖు కవిత అరెస్ట్ అయింది. అనేక రకాలుగా తీహార్ జైల్లో ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేసినప్పుడు కూడా కవితకు బెయిల్ రాకుండా పోయినటువంటి సిచ్యువేషన్ చూసినాం. ఈ రోజు కూడా కవిత బెయిల్ పిటిషన్ హైకోర్టులో క్లియర్ గా బెంచ్ మీదకి వచ్చినప్పటికీ కూడా రేపటికి వాయిదా వేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి. కవిత బెయిల్ కి సంబంధించిన విషయంలో నాతో పాటు మాట్లాడడానికి పొలిటికల్ అనాలిసిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
సో కవితకు సంబంధించినటువంటి టాపిక్ తెలంగాణ రాష్ట్రంలో చర్చ నడుస్తున్నది. రాష్ట్రంలోనే కాదు దేశమంతా కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే ఉవ్వెత్తున ఒక కీలకమైన చర్చ లెక్కున్నది. ఎట్లా ఉంది మేడం కవితకు సంబంధించిన అంశంలో ఎప్పుడు బెయిల్ రావచ్చు, ఎప్పుడు బయటకు వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు?
ఇప్పుడు ఈ కవిత అరెస్టు మొత్తం కూడా మొదటిసారి నోటీసులు ఇచ్చినప్పటి నుంచి అరెస్టు చేసి తీహార్ జైల్లో పెట్టినప్పటి వరకు కూడా మొత్తం చూసుకుంటే మనము కవితను అరెస్ట్ చేసింది కేవలం లిక్కర్ స్కామ్ గురించి మాత్రమే కాదు. కేజ్రీవాల్ని అరెస్టు చేయడం కోసం ఎవరెవరినితో మాట్లాడి కాలయాపన చేసి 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 కరెక్ట్గా ఎలక్షన్స్ టైంలో కేజ్రీవాల్ని అరెస్ట్ చేయాలి, దానికోసం అని చెప్పి వాళ్ళు పకడ్బందీగా ఒక రూట్ మ్యాప్ వేసుకున్నారు. ఆ రూట్ మ్యాప్ ప్రకారమే కరెక్ట్గా అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఆమెను అరెస్ట్ చేస్తే మంచిది, అరెస్ట్ చేస్తే మంచిది, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటున్నారు అందరూ అని చెప్పి బీజేపీ నాయకులు చెవులో ఇల్లు కట్టుకుని చెప్పినా కానీ మోడీ వినలా. కానీ మోడీ లక్ష్యం ఏంటంటే తెలంగాణలో బీజేపీ గెలవడం కానీ అవి కాదు లక్ష్యం. బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో గెలవదని తెలుసు తెలంగాణలో, కానీ పార్లమెంట్ ఎలక్షన్స్ ఆయనకి ఇంపార్టెంట్. అందుకని ఎంతమంది ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా ఈ రెండు పార్టీలు ఒకటే ఒకటే అంటే ఒకటి కాదని నిరూపించుకోవాలనుకుని కూడా ఆ పాచికని దాచిపెట్టుకున్నారు. ఆ కార్డుని, ఆ కార్డు దాచిపెట్టి పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు ఆమెను అరెస్ట్ చేయడం ద్వారా మేము బీఆర్ఎస్ ఒకటి కాదు అనేది లైన్ క్లియర్ చేసి ఇక్కడ ఎంపీ సీట్లు ఎక్కువ సంపాదించాలి అనే దానికోసం కవితను వాడారు.
అంటే
ఈ కవితని ఇలా వాడడం ఇది చాలా చిన్న విషయం.
ఈ ట్రిక్ అసెంబ్లీలో కూడా వాళ్ళు చేయొచ్చు.
అసెంబ్లీలో ఎంత వాడినా అంత లేదు బీజేపీకి.
ఎప్పుడు ప్రతిపక్ష పాత్ర, ఇక
అసలు ప్రతిపక్ష పాత్ర కూడా కాదు. ఇప్పుడు ప్రతిపక్ష మాత్రం ఎక్కడుంది? టీఆర్ఎస్ఏ కదా. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మొత్తం కట్టగట్టుకుని కాంగ్రెస్లోకి వెళ్తే తప్పితే బీజేపీ ప్రతిపక్షం కాదు ఇక్కడ. అయితే కానీ అసలు లక్ష్యం ఏంటి మోడీది? కవితని పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు అరెస్ట్ చేసి, కవితని ఎలా అయితే అరెస్ట్ చేశారో అలాగే కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేసి కేజ్రీవాల్ ఎలక్షన్ ప్రచారానికి వెళ్లకుండా చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో ఈ డ్రామా, హైడ్రామా అంతా నడిపించారు.
అంటే ఢిల్లీ వాళ్ళ చేతిలో రావడానికి,
ఢిల్లీ వాళ్ళ చేతిలో రావాలి. అసలు కేజ్రీవాల్ అనే అతను వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉన్నాడు. అంటే ఎట్లా అంటే నెత్తి మీద ముళ్ళ కిరీటంలా ఉన్నాడు
అనుకుంటారు కదా క్యాపిటలే మన చేతిలో లేదని చెప్పి.
అందుకోసం అని చెప్పి కేజ్రీవాల్ని ఎట్లయినా సరే అక్కడ ఢిల్లీ పీఠం వీళ్ళు దక్కించుకోవాలి అని అనుకుంటున్నారు. ఆ ఉద్దేశంతో వీళ్ళు ఈ విధంగా పాచికలు వేశారనమాట. అసలు మామూలుగా ఎప్పటి నుంచో కేజ్రీవాల్ ప్రభుత్వం మీద ఏదో ఒకటి చేయడం కోసమే ఈ లిక్కర్ స్కామ్ని తయారు అసలు మొత్తం ఇది ఈ లిక్కర్ స్కామ్ ప్లాన్ మొత్తం బీజేపీదే. కవిత కేవలం ఒక పావు మాత్రమే. ఆమెకి ఏం చెప్పారంటే, నీకు డబ్బులు వస్తాయమ్మా, మాకు నువ్వు ఉపయోగపడాలి అంటే ఆమె చక్కగా ఉపయోగపడింది. ఇప్పుడు మనం ఎవరన్నా మన పేరు మీద లోన్ తీసుకుంటాము, మా పేరు మీద మీ పేరు మీద లోన్ తీసుకుంటాము, కానీ డబ్బులు మేము వాడుకుంటాము, మీరు ఏం లేదు, జస్ట్ మీ ఆధార్ కార్డు మీ పాన్ కార్డు ఇస్తే చాలు, మీకు కొంత కమిషన్ ఇస్తాము అని చెప్తారు. అలా చాలామంది ఇచ్చి ఇరుక్కున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ ప్రాపర్టీ పెట్టుకుంటాము లోన్ కోసం, మీకు పెట్టుకున్నందుకు మీకు కొన్ని డబ్బులు ఇస్తాము అని చెప్పి చేస్తారు. అలా చేసిన తర్వాత అసలు ఈ ఆస్తి పోయే పరిస్థితి వచ్చేస్తుంది అనమాట. అట్లా కవితను కూడా అలా వాడారు ఎవరు, బీజేపీ వాళ్ళు. వాడి కవిత కూడా ఊహించుండదు, కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తారు కానీ నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారు అనుకుంది ఆవిడ. అనుకుంటే సహకరించకపోను. ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్ తేలుకుట్టిన దొంగల్లాగా ఉన్నారు. వాళ్ళు మొత్తం స్కామ్ మొత్తాన్ని బయట పెట్టనూ లేరు. పెడితే వాళ్ళ రహస్యాన్ని బట్టబయలు చేస్తే వాళ్ళ దగ్గర వీళ్ళ రహస్యాలు బోల్డ్ ఉన్నాయి. అందుకని ఎవరికి వాళ్ళు కన్నంలో తేలుకుట్టిన దొంగలాగా కూర్చున్నారనమాట అట్లా. సరే, ఈ పరిస్థితులు ఇట్లా ఉంటే ఇప్పుడు మనమందరం అనుకున్నట్లే పార్లమెంట్ ఎలక్షన్స్ అయ్యే వరకు కవితకి బెయిల్ రాదు అనేది సుస్పష్టంగా తేలిపోయింది. ఇప్పుడు ఇప్పుడే బెయిలు, రేపే బెయిలు, రేపే బెయిలు అనుకుంటే కూడా అవలా. ఇప్పటికీ ఇప్పుడు రేపటికి వాయిదా వేశారు. ఏది, ఇవాళ ఆమె బెయిల్ కోసం అప్లై చేసుకుంటే రేపటికి వాయిదా వేశారు. రేపటికి వాయిదా వేస్తే ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే, రేపైనా సరే ఆమెకు బెయిల్ దొరుకుతుందా?
సస్పెన్షన్
సస్పెన్షన్ అనమాట. దొరికితే రేపు దొరకవచ్చు, దొరకకపోతే గనక ఈ ఇప్పుడు గవర్నమెంట్ మారింది అనుకోండి.
ఇంకోటి ఏంటంటే మేడం, రేపు 2 బెయిల్ పిటిషన్స్ ఉన్నాయి, ఈడీ ఒకటి, సిబిఐ ఒకటి. వస్తే రెండిట్లో ఏదైనా ఒకటి రావచ్చు, ఒక దాంట్లో అయితే లోపలనే ఉండాలిగా మళ్ళీ.
రెండిట్లోనూ వస్తేనే ఉపయోగం. పైగా ఇంకొకటి కూడా జరగచ్చు, రేపు ఏదైనా ఒక పరిస్థితిలో ఆమెకు బెయిల్ దొరికింది అంటే సంతోషం, దొరకలేదు అనుకోండి. ఇప్పుడు 4వ తారీఖు మన ఎలక్షన్ రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిందా కేంద్రంలో ఒక లెక్క, రాకపోతే ఇంకొక లెక్క. ఇప్పుడు రాలేదనుకోండి, ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వంకి ఇదొక్కటే పని కాదు కదా. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమైనా కొంచెం స్వతంత్రంగా వ్యవహరించి బెయిల్ ఇవ్వాలా వద్దా అనే ఒక బేస్ ఏమన్నా ఆలోచించుకున్నా, లోకల్గా హైకోర్టు ఏమన్నా ఆలోచించుకున్నా, ఇప్పుడు హైకోర్టులో ఇవ్వలేదనుకోండి, వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకే కదా వస్తారు.
అవును అవును.
ఇప్పుడు ఏదేమైనా ఇప్పుడు కవిత పరిస్థితి త్రిశంకు స్వర్గంలాగా ఉంది. ఆమె అరెస్ట్ బెయిల్ రాదు అని చెప్పట్లేదు, వస్తుంది అని చెప్పట్లేదు. ఆమెను మధ్యలో పాపం ఆ కల్వకుంట్ల కుటుంబం మొత్తానికి ఆమె బలైందనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు కేసీఆర్ అవినీతి చేయలేదా? ఇప్పుడేంటి, ఆయన రైల్వే మంత్రిగా ఉన్న సందర్భంలో కూడా, ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దగ్గర నుంచి ప్రతి చోట ఆయనకి ఎక్కడో ఒక చోట ఆయనకు ఉన్నాయి, అందరికీ తెలుసు. కానీ ఆయన ఏమన్నా చేయగలిగారా? కేటీఆర్ ఏం చేశాడు? రియల్ ఎస్టేట్ దందా చేశాడని చెప్తున్నారు, ఇంకొకటి చేశారు, ఇంకొక కొంతమంది అయితే గిట్టని వాళ్ళు అసలు మాదక ద్రవ్యాల దీంట్లో కూడా అతను ఉన్న డ్రగ్స్ దీంట్లో కూడా ఉన్నాడని చెప్తున్నారు. మరి హైదరాబాద్ చుట్టుముట్టు ఎన్ని వందల ఎకరాలు ఫోన్ ట్యాపింగ్లో ఉన్నాడు, ఎన్నో బోలెడు అవన్నీ ఉన్నాయి.
ఫోన్ ట్యాపింగ్లో కూడా, హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేసిందని చెప్పి
ఇప్పుడు హరీష్ రావు ఏమన్నా తక్కువ? ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, ఫామ్ హౌస్ 100 ఎకరాల ఫామ్ హౌస్ అది.
మళ్ళీ రంగనాయక సాగర్ దగ్గర ఫామ్
మరి ఇవన్నీ చేసిన పరిస్థితుల్లో వీళ్ళందరూ ఇవాళ హాయిగానే ఉన్నారు. ఒక రకంగా అధికారం లేకపోయినా ఎవరిళ్లలో వాళ్ళు ఉండగలుగుతున్నారు. కానీ పాపం కవిత ఎమ్మెల్సీగా అధికారంలో ఉండి ఆమె జైల్లో ఉంటుంది. ఇది కొంచెం బాధాకరమైన విషయం. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఎవరి కోసమో ఎవరి మెప్పు కోసమో మనము ఇంకెవరినో బలి చేయాలని వెళ్ళి మనం బలవటం ఉంది చూసారా? ఇది ప్రతి ఒక్కళ్ళు రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సిన విషయం.
ఎస్.
ఇప్పుడు కేసీఆర్ లాగానే కేజ్రీవాల్ ఒక నాయకుడు అయ్యే హక్కు ఉంది అతనికి. మోడీకి ఎంత హక్కు ఉందో, అమిత్ షాకి ఎంత హక్కు ఉందో కేజ్రీవాల్కి ఉంది, రాహుల్ గాంధీకి ఉంది. ఒకవేళ మీరు నేను రాజకీయాల్లోకి వస్తే మనకే ఉంది. ఇదేమి పలానా వాళ్ళు మాత్రమే రాజకీయాలు చేయాలని ఎక్కడా లేదు. మనది ప్రజాస్వామ్య దేశం, ఉండదు.
ఒక లైన్ అయితే బార్డర్ అయితే ఉండదు.
మీరుండొచ్చు, నేనుండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. మరి మనం రాజ్యాంగంలో రాసుకున్నాం, జాతి మత కుల వర్గ వర్ణ విభేదం లేదు. భారతీయ పౌరుడైతే చాలు రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లోనో పరోక్ష రాజకీయాల్లోనో పోటీ చెయ్యాలి అంటే అది మాత్రమే అర్హత. వయసు ఒక అర్హత, చదువుతో పని లేదు, డబ్బుతో పని లేదు, ఏం లేదు కదా. కానీ మన దురదృష్టం ఏంటి అంటే వీళ్ళు మాకు మాత్రమే హక్కు ఉంది అనుకుంటారు, మేము ఒక్కళమే రాజకీయాల్లో ఉండాలి అనుకుని తప్పటడుగులేసి, అందుకే రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. ఇప్పుడు ఒక రకంగా రాజకీయంగా కవిత ఆత్మహత్య చేసుకున్నట్లు లెక్క. అసలు ఎవరినో ఇరికించాలని, ఎవరినో మెప్పించాలని ఏదో చేసి పిల్లి పేరాసుకెళ్ళినట్లు చేయబట్టే కదా.
ఆల్మోస్ట్ ఆమెను మర్చిపోయినట్టే కదా మేడం తెలంగాణ ప్రజలు కవితను, సగం ఒక 50% అన్న.
ఇప్పుడు అలా అనుకోవడానికి లేదండి. ఇప్పుడు అసలు ఆమె గనక బీజేపీలో చేరితే అనుకుందాం, ఎందుకు చేర్చుకోరు?
అవకాశం ఉందా?
అదో పెద్ద వాషింగ్ మిషన్ పార్టీ అయితే రేపు కేంద్రంలోకి అధికారంలోకి రానివ్వండి, ఈ దేశంలో ఎన్ని డ్రామాలు జరగాలో అన్ని డ్రామాలు జరుగుతాయి.
ఏమైందో తెలంగాణ కూడా
కవిత ముఖ్యమంత్రి అయినా ఆశ్చర్యపోవక్కర్లా, కవిత ముఖ్యమంత్రి అయినా ఆశ్చర్యపోవక్కర్లా. ఆమె గనక కాంగ్రెస్
ఒకటి చెప్పండి మేడం, కవితను ప్రీ ప్లాన్ తో భారతీయ జనతా పార్టీ వాళ్ళే లోపల ఉంచిరా?
ఖచ్చితంగా మీకు అసలు మీరు రాసి పెట్టుకోండి. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఎంత నిజమో, లిక్కర్ స్కామ్ ఎంత నిజమో,
అంటే కవితకు చెప్పే ఉంచారు కావచ్చా? కవితకు ముందే చెప్పి ఏమన్నా?
అరెస్ట్ చేస్తారని చెప్పరు.
ఓకే,
మేము అక్కడ ఒక స్కామ్ చేసుకునే అవకాశం నీకుంది అని చెప్పారు, అంతేగాని అసలు కేజ్రీవాల్ మీద నిన్ను బాణంలాగా సంధిస్తున్నామని కూడా చెప్పారో లేదో. కానీ ఈ స్కామ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది, రూట్ మ్యాప్ ఇచ్చింది మటుకు బీజేపీయే ఖచ్చితంగా. ఎందుకంటే కేజ్రీవాల్ కోసం. కేజ్రీవాల్ని పడేయాలి అంటే కనుక ఏదో ఒక బాణం కావాలి. ఆ బాణం ఇప్పుడు కవిత భుజం మీద తుపాకీ పెట్టి కేజ్రీవాల్ని పేల్చారు బీజేపీ వాళ్ళు. అది సుస్పష్టం. ఎందుకంటే ఈమెను అరెస్ట్ చేయకోకుండా ఆయన అరెస్ట్ చేయలేదు చూడండి.
ఎస్, అవును. సో ఇంకోటి చెప్పండి మేడం, కవిత బయటికి రావడానికి కేసీఆర్ మోదీతో ములాఖత్ అయింది అనేటటువంటి ఒక చర్చ నడుస్తుంది.
ఎందుకు అవరండి? మరి ఇప్పుడు నా కోసం, నా కుటుంబం కోసం కవిత బలైంది అనే ఒక బాధ ఉండదా? అలా అయినా లేదు, తెలిసి తెలియక కూతురు తప్పు చేసింది అన్న కూతురు ఎవరైనా ఎవరి పిల్లల్ని వాళ్ళు రక్షించుకోవాలనుకుంటారు కదా. ఇప్పుడు మనం చూడండి, ప్రజ్వల్ రేవಣ್ణ అంత చేస్తే కూడా వాళ్ళు ఏం మాట్లాడారు? అవి ఇప్పటివి కాదు, కావాలని ఎలక్షన్లు అప్పుడు బయటికి తీసుకొచ్చారని ఒకళ్ళు, రాజకీయ కుట్ర అని ఇంకొకళ్ళు
కవిత కూడా చెప్పింది దేశం దాటిచ్చారని చెప్పి.
చెప్పింది కదా. ఆయన్నైతే దేశం దాటిచ్చారు, నన్నైతే తిహార్ జైల్లో పెట్టారు అన్నది. నేను ఇంకొంచెం ముందుకెళ్ళి నేనేం మాట్లాడతా, ఇప్పుడు దాదాపు 16-17 మంది వ్యాపారస్తుల్ని, బ్యాంకుల్ని మోసం చేసిన వ్యాపారస్తుల్ని బీజేపీ వాళ్ళు దగ్గరుండి ఆ 16 మందిలో ఒక్కడు తప్పితే మిగతా 16 మంది 17 మంది గుజరాత్ వాళ్ళే. విజయ్ మాల్యా ఒక్కడు తప్పితే మొత్తం గుజరాత్ వాళ్ళే. వాళ్ళందరికి పాస్పోర్ట్లు ఇచ్చి పంపించింది ఎవరు? మోడీ కదా దగ్గరుండి. ఆయనకి ఇష్టమైతే దేశం దాటిస్తాడు, రాజకీయంగా అవసరమైతే వాడుకోవాలి అంటే గనక అరెస్ట్ చేసి జైల్లో పెడతాడు. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీని ఒక పక్క నుంచి తూట్లు పొడవడానికి, ఆమ్ ఆద్మీ పార్టీ బతికి బట్ట కట్టకుండా ఉండటం కోసం చేసింది ఏంటి?
ఇంకోటి ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఈ మధ్యకాలంలో బాగా స్ప్రెడ్ అవుతుంది వేరే రాష్ట్రాలు.
అదే బాధ. ఇప్పుడు గుజరాత్లో పోటీ చేశారు, పంజాబ్లో పోటీ చేశారు, గోవాలో పోటీ చేశారు. ఇది వాళ్ళకి ఇష్టంగా అనిపించట్లేదు.
తెలంగాణలో కూడా అవకాశం ఉంటుండే, కానీ ఈ మధ్య కాలంలో పోయింది.
కొంతమంది హుషారు పడ్డారు, కొన్ని పార్టీల నుంచి ఆమ్ ఆద్మీ పార్టీలోకి వెళ్ళారు. కాకపోతే ఇంకా వాళ్ళకి అంత ఓపెనింగ్ ఇప్పుడు కాంగ్రెస్ పుంజుకోకపోతే కనుక వాళ్ళు కూడా ఎంతో కొంత ఏదో వాళ్ళ ప్రభావం వాళ్ళు చూపించి ఉండేవాళ్ళు. అనూహ్యంగా కాంగ్రెస్ పుంజుకోవటంతో కొంచెం ఇబ్బంది వచ్చింది, కానీ లేకపోతే ఇక్కడ కూడా పుంజుకునేది. అందుకని ఇప్పుడు వాళ్ళకి ఏమైపోయాడు, కేజ్రీవాల్ కంట్లో నలుసులాగా తయారయ్యాడు. అందుకోసమే వాళ్ళు చేసిన ప్లాన్ ఏంటంటే, ఇంక ఇట్లా కాదు, ఈ కేజ్రీవాల్ని ఎలాగే ఉపేక్షిస్తే మనకి అడ్డం పడతాడు, అందుకోసం అని చెప్పి రేపు పొద్దునే ఒకవేళ అతను ప్రధానమంత్రి అయినా ఆశ్చర్యపోవక్కర్లేదు అనే ఉద్దేశంతో కేజ్రీవాల్ని జైల్లో పెట్టించి, కేజ్రీవాల్నే కాదు అంతకుముందు వాళ్ళ డిప్యూటీ సీఎంని లోపల పెట్టించారు, అంతకుముందు ఇంకొక మంత్రిని సీఎంలో జైల్లో పెట్టారు. సంవత్సరం తర్వాత, సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత అతనికి బెయిల్ ఇచ్చారు. ఇంకా డిప్యూటీ సీఎం లోపలే ఉన్నాడు. మళ్ళీ పైగా స్వాతి మలేవాల్ అని చెప్పి ఆప్ ఎంపీ ఉన్నారు, ఆవిడతోటి అంతర్గతంగా కుమ్ములాటలు వచ్చేటట్లు చేసి కేజ్రీవాల్ పిఏ నన్ను కొట్టాడు అని చెప్పి ఆవిడతోటి కేసు పెట్టించారు. ఇప్పుడు ఆవిడ ఏం మాట్లాడుతుంది? పూర్తిగా ఆపుకి వ్యతిరేకం అయిపోయింది, వ్యతిరేకంగా మాట్లాడుతుంది. అలాగే చాలామంది జర్నలిస్టులు కూడా నిన్న మొన్నటి దాకా స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు వీళ్ళు ఎంతో కొంత ప్రజాస్వామ్యం గురించి వీటి గురించి అంటే కొనేసిన మీడియాని మొత్తాన్ని కొనేసారు, అది వేరే విషయం. ఇంకా కొంతమంది ఉన్న వాళ్ళను కూడా వాళ్ళని నయానో భయానో బెదిరించి వాళ్ళ పలుకులు పలికేలాగా చేసుకుంటుంది బీజేపీ. అందుకని ఏంటంటే బీజేపీ అన్ని రకాలుగా రాజకీయంగా కాళ్ళకు అడ్డం పడే వాళ్ళని, లేదు అనుకుంటే కనుక వాళ్ళ పారిశ్రామికవేత్తలకి ఇబ్బంది కలిగించి కేసులు వేసే వాళ్ళని, అలాగే కాంగ్రెస్ ఎప్పటికైనా శత్రువేనని చెప్పి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ మీద ఒక రకమైన చూపు చూసి కాంగ్రెస్ని ఎట్లయినా సరే నేలమట్టం చెయ్యాలి, అసలు ఈ దేశంలో కనిపించకుండా చెయ్యాలి, అసలు కాంగ్రెస్ ఆనవాళ్ళు దేశంలో లేకుండా చెయ్యాలనే ఒక కుట్ర మోడీ ఎప్పటి నుంచో చేస్తున్నాడు. పైగా ఇండియా కూటమిలో చేరే పార్టీలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఈడీ రైడ్స్, IT raids చేయించి వాళ్ళందరూ కనీసం తన కూటమిలోకి రాకపోయినా పర్వాలేదు, ఇండియా కూటమిలోకి వెళ్ళకోకుండా నోరు మూసుకుని కూర్చునేటట్లు, రేపొద్దున వాళ్ళకి ఎంపీలు వస్తే కూడా ఆ ఎంపీలు కూడా తనకే చేతులు ఎత్తేలాగా మోడీ చేసుకున్నాడు. ఇన్ని చేసుకున్నవాడు ఒక కవితని అరెస్ట్ చేసి జైల్లో పెట్టించలేడండి రాజకీయ లబ్ధి కోసం.
Yes.
ఇది కేవలం రాజకీయ లబ్ధే, వేరే ఏం లేదు. ఇప్పుడు చూడండి, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడికి ఇష్టం ఉన్నా లేకపోయినా కూటమిలోకి తీసుకొచ్చుకున్నాడు. అలా అని కూటమిలోకి తీసుకొచ్చుకుని కూటమి కోసం ఏమన్నా పనిచేశాడా మోడీ అంటే జగన్మోహన్ రెడ్డికి పనిచేశాడు మోడీ. అంటే ఈయన ఉద్దేశం ఏంటంటే కూటమిలో ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు తన కిందే ఉంటాడు, అలాగే జగన్మోహన్ రెడ్డికి సాయం చేసి జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా ఎంపీ సీట్లు వస్తే వాళ్ళు చేతులు ఎత్తుతారు. అంటే మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న 25 ఎంపీ సీట్లు తన గల్లాపెట్టులోనే ఉండాలని చూసుకున్నాడు మోడీ. మరి ఇవన్నీ కుట్రలే, ఎన్ని రాజకీయ కుట్రలే. ఈ రాజకీయ కుట్రల్లో ఈ కవిత ఇష్యూ కూడా ఒక భాగం. అందుకే ఆవిడకి వస్తే రేపు బెయిల్ రావాలి, రాకపోతే ఎప్పుడు వస్తుందో చెప్పలేం. ఎందుకంటే ప్రభుత్వం మారిందనుకోండి, ఇప్పుడు అదే ప్రభుత్వం ఉందనుకోండి బెయిల్ రావచ్చు, మోడీయే మళ్ళీ అధికారంలోకి వస్తే రావచ్చు. మోడీ కనుక రాకపోతే ఏంటి కవిత పరిస్థితి అంటే చెప్పలేం. అది కవిత పరిస్థితి.
So thank you so much madam. So ఇది కవితకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అప్డేట్. చూస్తున్నాడు మనం టీవీ, నేను మీ only truth Tirupati. Stay tuned.